Hi friends, welcome to my channel Rajiyatalks. ఈరోజు మనం స్వీట్ కార్న్తో టేస్టీ అండ్ హెల్తీ స్నాక్ తయారు స్వీట్ కార్న్ని ఒలుచుకొని దానిని బాగా శుభ్రంగా వాష్ చేసి తర్వాత కుక్కర్లోకి తీసుకోవాలి. కుక్కర్లో తీసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, ఒక గ్లాసు వాటరు వేసి కుక్కర్లో 2-3 ఆర్ విజిల్స్కి ఉడికించుకోవాలి. బాయిల్ అయ్యాక స్ట్రైనర్లోకి తీసుకొని 1 మినిట్ అలా వదిలేసి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి మనకు రుచికి సరిపడా చిల్లీ పౌడరు, తర్వాత ఆల్రెడీ మనము బాయిల్ చేసేటప్పుడు కాస్త సాల్ట్ వేసాం కాబట్టి తర్వాత రుచిని తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి కూడా వేసుకోవాలి. And chaat masala, lemon juice కూడా ఉంటే వేసుకోవచ్చు. ఈ sweet corn snack 1 or 2 మినిట్స్లో చేసుకోవచ్చు. ఇది వెయిట్ లాస్, ఇమ్యూనిటీ అండ్ పిల్లలకు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ ఉంటూ తింటారు. మీరు కూడా ట్రై. నచ్చితే like and share and subscribe. Thanks for watching my.